చాలా రోజులైపోయింది ఈ ఛానల్లో వీడియో చేసి, దాదాపుగా రెండు సంవత్సరాలైనట్టుంది. ఇకపై ప్రతిరోజు కూడా ఇందులో వీడియోస్ వస్తాయి. మన చరిత్ర మనకు అందించినటువంటి అపురూపమైనటువంటి కవితా సంపదను ఈ తరానికి అందించాలి అని నేను నిర్ణయించుకున్నాను. ఈ ఛానల్ను ప్రారంభించేటప్పుడు ఏవేవో ఆలోచనలు ఉన్నాయి. ఆ ఆలోచనలన్నీ కూడా వేరొక రెండు ఛానల్స్ ద్వారా తీర్చుకుంటున్నాను. ఇందులో కేవలం కూడా కవితా సంపదను, చారిత్రక సంపదను, చరిత్రను అంతా కూడా మీకు అందిస్తాను. ఆ మహనీయుల యొక్క చరిత్రలను, మహనీయుల యొక్క వ్యక్తిత్వాన్ని, మహనీయమైనటువంటి చరిత్రను, కవితలను, వారి యొక్క రచనలను, పుస్తకముల యొక్క పరిచయములను, అనేకమైనటువంటి విషయములను మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇందులో ఆధునిక మహాభారత సృష్టికర్త గుంటూరు శేషేంద్ర శర్మ గారి కొన్ని కవితలను, ఒక రెండు మూడు కవితలను చెబుతాను. మరిన్ని కవితలను వచ్చే వీడియోలో చెబుతాను. అద్భుతంగా ఉంటాయి. ఇందులో జస్ట్ ఇంట్రడక్షన్ అనుకోండి మీరు. నా అవయవాలకు నీచంగా వంగే భంగిమలు తెలియవు. నేను సత్యాగ్రహిని. సత్యం నా గుండెల్లో బద్దలవుతున్న అగ్నిపర్వతం, నా గొంతులో గర్జిస్తున్న జలపాతం, నా నడకలు అడవుల్లో నిర్భయంగా తిరిగే సింహాలు. నేను పూలతో పోట్లాడుతాను, పూల తోటలతో పోట్లాడుతాను, మేఘాల సేనలతో పోట్లాడుతాను, తుఫానులతో పోట్లాడుతాను. పోట్లాట నేను బతకడానికి పీల్చే ఊపిరి అంటూ మన యొక్క సమరాన్ని ప్రారంభిస్తున్నాం కదా. కాబట్టి ఈ పోట్లాటను, మన కొట్లాటని ఈ పోట్లాటతో ప్రారంభిద్దాం. వెయ్యి కాళ్లతో నడిచే చెట్టు మనిషి. చెట్టుగా ఉంటే ఏడాదికొక వసంతమన్నా దక్కేది. మనిషినై అన్ని వసంతాలు కోల్పోయాను అంటాడు. నా బ్రతుకొక సున్నా, కానీ నడుస్తున్నా అంటూ సున్నా నుంచి మన ప్రయాణాన్ని మొదలు పెడదాం. డ్యాములెందుకు కడుతున్నానో, భూములెందుకు దున్నా దున్నుతున్నానో నాకే తెలియదు. గడిచిన చరిత్రలో నాకు తావులేదు, ఇప్పుడు చరి నడిచే చరిత్రకు నీతి లేదు అని కొత్త చరిత్రను రచించడానికి ఈ యొక్క వీడియోను ప్రారంభిస్తూ ఉన్నాను. మీ యొక్క సహకారాన్ని అందించండి. ఎన్నో అమూల్యమైనటువంటి అద్భుతమైనటువంటి కవితలను ఒక్క శేషేంద్ర శర్మ గారియే కాదు, నారాయణ రెడ్డి గారివి, శ్రీశ్రీ గారివి, కాళోజీ గారివి ఎన్నో కవితలను మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. మీరు మీ యొక్క రెస్పాన్స్ను బట్టి వీడియోస్ పెడుతూ ఉంటాను. మీరు ఆసక్తిగా చూస్తే నాకు బాగా ఆసక్తి వస్తుంది, పెట్టాలని అనిపిస్తుంది. కాబట్టి మీ యొక్క ఆసక్తిని బట్టి వీడియోస్ రెగ్యులర్గా పెడుతుంటాను. తక్కువ ఆసక్తి ఉంటే నేను కూడా ఇప్పుడు అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను. వేరే ఛానల్స్ కూడా ఉన్నాయి, అవి బాగా రన్ అవుతున్నాయి కదా. వాటిని వదులుకొని ఇందులోకి రావాలంటే అంతకంటే గొప్పగా మీరు ఇందులో ఆదరించాలి. కాబట్టి మీ ఆదరణ మీదే మన యొక్క అద్భుతమైనటువంటి విజ్ఞాన భాండాగారాన్ని ఆవిష్కరించేటువంటి గొప్ప కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి ప్రయత్నం విజయం సాధించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆదరిస్తారని భావిస్తున్నాను. స్వస్తి.